Preview.
చీరాల్లో జనారోగ్యంపై దృష్టి, ఆహార భద్రతా అధికారుల దాడులు, లైసెన్స్ లేని హోటళ్లకు నోటీసులు. అన్నమయ్య జిల్లాలో అరుదైన దృశ్యం, కుక్క నుంచి ఏనుగు ఆకార కుక్కపిల్ల. గుంటూరులో గాలివాన బీభత్సం. వల్లభనేని వంశీకి అస్వస్థత, విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రికి తరలి. బాపట్ల జిల్లా చీరాల పట్టణంలో ఆహార భద్రతను పరిశీలించేందుకు అధికారులు చేపట్టిన తనిఖీలు. చీరాల్లోని బాలాజీ క్యాంటీన్, జానకిరామ హోటల్, అలాగే అను స్వీట్ షాప్ వంటి ప్రదేశాల్లో ఆహార భద్రతా శాఖ అధికారులు తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఉమ్మడి ప్రకాశం జిల్లాకు చెందిన ప్రణీత్ అధికారి మాట్లాడుతూ, జానకిరామ హోటల్ యాజమాన్యానికి ఫుడ్ లైసెన్స్ లేకపోవడం గుర్తించామని, దీనిపై నోటీసులు జారీ చేసినట్లు తెలిపారు. అలాగే ప్రజల ఆరోగ్యానికి భద్రత చాలా ముఖ్యమైనదని, అందుచేత ఆహార తయారీదారులు నాణ్యమైన పదార్థాలు మాత్రమే వాడాలని స్పష్టం చేశారు. అప్రమత్తంగా ఉండాలని, నాణ్యమైన ఆహార పదార్థాలు మాత్రమే వినియోగించాలని సూచించారు.
ప్రకాశం జిల్లా. ఈరోజు చీరాల్లో బస్టాండ్ దగ్గర బాలాజీ టిఫిన్స్, తర్వాత జానకి టిఫిన్స్, తర్వాత అను స్వీట్స్ ఈ తనిఖీలు చేయడం జరిగింది. బాలాజీ టిఫిన్స్ దగ్గర అంతా తనిఖీలు చేశాము. తర్వాత అక్కడ రెండు శాంపిల్స్, ధనియాల శాంపిల్ ఒకటి, మినపగుళ్ళు ఒకటి శాంపిల్ తీయడం జరిగింది. అవి ల్యాబొరేటరీ పంపిస్తాము. అలాగే జానకి హోటల్ దగ్గర కందిపప్పు శాంపిల్ తీయటం జరిగింది. పెసరపప్పు, కందిపప్పు శాంపిల్ తీయటం జరిగింది. దాన్ని కూడా ల్యాబ్ పంపిస్తాము. ఈ అను స్వీట్స్కి వచ్చేసరికి అక్కడ ఇక్కడ కూడా చెక్ చేసాము. చెక్ చేసి ఒక శాంపిల్ తీస్తున్నాము. శాంపిల్స్ ఇవన్నీ హైదరాబాద్ ల్యాబ్కి వెళ్తాయి. ల్యాబ్కి వెళ్ళిన తర్వాత దాని రిపోర్ట్స్ ఆధారంగా సబ్ స్టాండర్డ్ వచ్చిందా, మిస్ బ్రాండెడా, అన్సేఫ్ అనే దాని ఆధారంగా వాళ్ళ మీద కేసులు ఫైల్ చేయడం జరుగుతుంది.
మీరు నోటీసులు ఏమైనా ఇచ్చారు సార్ హోటల్స్ చెప్పి?
హోటల్స్లో ఒక హోటల్కి, జానకి హోటల్కి మాత్రం లైసెన్స్ లేదని చెప్పి నోటీస్ ఇచ్చాము. వాళ్ళకి 14 రోజుల్లో లైసెన్స్ తీసుకోవాలి. తీసుకోకపోతే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి.
ఏ కారణంతో శాంపిల్స్ కలెక్ట్ చేశారు? ఏ కారణంతో శాంపిల్స్ కలెక్ట్ చేశారు?
శాంపిల్ అనేది ధనియాలకు అనేది చేశాము. దానివల్ల దాన్ని తర్వాత మినపగుళ్ళు అనేది పౌడర్ కోటింగ్ ఉందని చెప్పి దాన్ని ఆ కారణాలతో మేము శాంపిల్ తీయడం జరిగింది. అలాగే జానకి టిఫిన్స్ దగ్గర వచ్చేసరికి పప్పు కలర్ అనేది కనిపిస్తుంది మాకు. చెక్ చేసాము, లైట్ కలర్ లాగా ఉంటే దాన్ని కూడా శాంపిల్ చేసాము. ఈ స్వీట్ షాప్లో కూడా కలర్స్ ఉన్నాయి. కలర్స్ ఎక్సెస్, స్వీట్ షాప్లో కలర్స్ వాడచ్చు కానీ ఎక్సెస్ కలర్ అనేది వాడకూడదు. ప్రతి స్వీట్ షాప్ కానీ, హోటల్స్ కానీ, టిఫిన్ బళ్ళు కానీ ఏదైనా సరే ఫుడ్ లైసెన్స్ లేకుండా వ్యాపారం చేయకూడదు. ఫుడ్ లైసెన్స్ కంపల్సరీ తీసుకోవాలి. తీసుకోని వాళ్ళ మీద మాత్రం కేసులు ఫైల్ చేయడం జరుగుతుంది.
ఇక్కడ కొంతమంది అవగాహన లేకుండా కొన్ని నడుపుతా ఉన్నారు. వాళ్ళకి మీరు ఎటువంటి సలహా సూచనలు చేస్తారు?
ముఖ్యంగా ఆహార భద్రతా శాఖ తరపున ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు ఫుడ్ లైసెన్స్ అనేది కంపల్సరీ అనమాట. తర్వాత ఏంటంటే పరిశుభ్రత అనేది కిచెన్లో కానీ ఎక్కడైనా పరిశుభ్రత పాటించాలి. నెక్స్ట్ వచ్చేసరికి మనం అక్కడ సరుకులు అనమాట, మనం ఆ వంటకి ఉపయోగించే ధాన్య ఆహార
అన్నమయ్య జిల్లాలో ఓ అరుదైన వింత చోటు చేసుకుంది. వినగానే ఆశ్చర్యంగా అనిపించినా ఇది నిజం. అన్నమయ్య జిల్లా పీటీఎం మండలం బూచిపల్లి గ్రామంలో నరసింహులు అనే రైతు పెంచుతున్న కుక్క ఓ అద్భుత కుక్క పిల్లకు జన్మనిచ్చింది. కుక్క పిల్ల ప్రత్యేకత ఏమిటంటే ఇది సాధారణంగా కనిపించలేదు. ఏకంగా ఏనుగు ఆకారంలో పుట్టింది. అందులోనూ ఏనుగులాగా ముందువైపు తొండం ఉండి, అయితే జన్మించగానే ఆ కుక్కపిల్ల మరణించిందన్న వార్త స్థానికులు కాస్త దిగ్భ్రాంతికి గురిచేసింది. ఇలాంటి వింతలు పుట్టుక ప్రక్రియలో అరుదుగా కనిపిస్తుంటాయి. ఇది జన్యుపరమైన లోపమా లేక వింత అనేది అర్థం కాకుండా ఉన్నది. గుంటూరులో గంటకు పైగా కొనసాగిన గాలివాన బీభత్సం కనీవినీ ఎరగని విధంగా నగరాన్ని వణికించింది. గుంటూరు జిల్లా వ్యాప్తంగా నిన్న రాత్రి నుంచి భారీ వర్షం కురుస్తుంది. రోడ్లు జలమయం అయ్యాయి. ఇంతటి వర్షానికి తోడు రాత్రి నుంచి పలు ప్రాంతాల్లో కరెంటు లేకపోవడం ప్రజలను తీవ్ర ఇబ్బందుల్లోకి నెట్టింది. విజయవాడలో రాజకీయంగా కీలక పరిణామం. మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీకి అస్వస్థత కలగడంతో మరోసారి ఆసుపత్రి పాలయ్యారు. అనారోగ్య కారణాలతో అధికారులు ఆయన్ను విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం ఆయనకు వైద్య పరీక్షలు జరుగుతున్నట్టు సమాచారం. జైలు నుంచి ప్రత్యేక భద్రత నడుమ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించిన అధికారులు వంశీ ఆరోగ్యంపై వైద్యులు పరిశీలన కొనసాగిస్తున్నారు. ఇటీవల కాలంలో వంశీకి అనేకసార్లు ఆరోగ్య సమస్యలు తలెత్తినట్టు సమాచారం. ఇదే నేపథ్యంలో మరోసారి ఆసుపత్రికి తీసుకుని.